Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆనందిని ప్రేమగా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టిన ఆదిత్య. ఇక కథలో అయితే ఆదిత్య నడవడంతో చాలా సంతోషంగా అయితే ఇంటికి వస్తారు. ఆ తర్వాత ఇక సునందతో, అమ్మ చూడమ్మా, నీ కొడుకు నడుస్తున్నాడు చూడు, నువ్వు కోరుకున్నట్టుగానే నేను నడుస్తూ వచ్చాను అని చెప్తుండడంతో చాలా ఆనందంగా ఉంది ఆదిత్య. నిజంగా ఇదంతా కల అన్నట్టుగా ఉంది నాన్న అని చెప్తుంటే, ఇదంతా నా భార్య ఆనంది కారణంగానే జరిగిందమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సునంద, ఒప్పుకున్నాను కోడలా, నువ్వు అనుకున్నది నెరవేర్చావు, ఒప్పుకున్నాను, ఇప్పుడు ఒప్పుకుంటున్నాను, నీకేం కావాలో చెప్పు అని అంటుంది. దాంతో సునంద, నాకేం కావాలి అత్తయ్య గారు, నా భర్త నడిచారు, నాకు అంతకన్నా సంతోషం ఏముంది అని చెప్తుండడంతో, లేదా ఆనంది, ఈ సంతోష సమయంలో నువ్వేం కోరుకున్నా ఇస్తాను, ప్లీజ్ చెప్పు అని అంటుండడంతో ఇక ఆనంది సమయం వచ్చినప్పుడు అడుగుతాను అత్తయ్య, మీరు మాత్రం కాదనకూడదని అంటుంది. సరేనని సునంద మాటిస్తుంది. ఆ తర్వాత ఇక ఆదిత్య, అమ్మ నువ్వు శ్రీనుని చాలా తప్పుగా అపార్థం చేసుకున్నావు, శ్రీను మా వెంట ఉండడం వల్ల మాకెంత హెల్ప్ అయిందో తెలుసా, తను నన్ను ఎంత బాగా చూసాడో తెలుసా అమ్మా, నువ్వు ఇక మీదట శ్రీను గురించి తప్పుగా మాట్లాడొద్దు, అలాగే శ్రీనుని మన ఇంటికి నేను వస్తూ పోతూ ఉండొచ్చని, ఇక నేను కూడా తనకు ఫ్రెండేనని చెప్పాను, నువ్వేం అనొద్దమ్మా అని అంటుండడంతో, నేనెందుకంటాను నాన్న, అయినా నేను ఆ అబ్బాయిని తప్పుగా అపార్థం చేసుకుందకు నేను కూడా తనని సారీ అడుగుతానని చెప్తుండడంతో ఇక ఆదిత్య, అలాగే అమ్మా నువ్వు ఇక ఆ బస్తీ జోలికి కూడా వెళ్ళొద్దని అంటాడు. దాంతో సునంద, నాకు నువ్వు నడిచావు నాన్న, అంతకన్నా ఏం కావాలి, నేను చెప్పినట్టుగానే ఇక ఆ బస్తీ జోలికి కూడా వెళ్ళనని చెప్తుంది. దాంతో ఇక ఆనంది సంతోషానికి అవధులుండవు, ఈ విషయం నాన్నకు తెలిస్తే ఎంత సంతోషపడతాడో అని చెప్పి ఇక అలా సంతోషంగా ఉంటారు అందరూ. ఆ తర్వాత ఇక ఆనంది, ఈ సంతోష సమయంలో నేనైతే స్వీట్ చేస్తాను అత్తయ్య అని అంటుండడంతో, నన్ను అడగడం ఏంటమ్మా, ఇది నీ ఇల్లు, వెళ్ళి చేయిపో అని అంటుంది. ఆనంది ఇక స్వీట్ చేసి ఇక ఆదిత్య కోసం తీసుకెళ్తుంది. ఇక ఆదిత్య ఆ స్వీట్ తీసుకొని పక్కన పెట్టి, ఆనంది ఇలా రా అని అంటాడు. దాంతో ఆనంది, ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో ఇక ఆనందిని ప్రేమగా దగ్గరికి తీసుకొని ముద్దయితే పెడతాడు. దాంతో ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఈరోజు నీ కారణంగానే ఆనంది నేను నడుస్తున్నానంటే నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను, నిజంగా ఇదంతా ఒక కలలా అనిపిస్తుంది అని చెప్తుండడంతో, అదేంటి ఆదిత్య గారు అలా అంటారు, మీరు నడుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉండడంతో, నన్ను క్షమించు ఆనంది నువ్వు ముందుగా అని అంటాడు. ఎందుకు ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే, చాలాసార్లు నీ మనసుని బాధ పెట్టాను, నిన్ను కోపగించుకున్నాను, అలాగే మనది అగ్రిమెంట్ పెళ్ళని ఎన్నోసార్లు నీకు చెప్పి ఆ మాటని గుర్తు చేసి బాధ పెట్టాను. ఈరోజు నువ్వే గనక నా జీవితంలో లేకపోయి ఉంటే నేను ఎప్పుడో నిరుత్సాహంతో ఏదో ఒకటి చేసుకొని ఉండేవాడిని. ఈరోజు నువ్వు అలాగే శ్రీను కారణంగా నన్ను అక్కడికి తీసుకెళ్ళడం, అలాగే నీకు ఆ ప్రమాదం రావడం, అదంతా అసలు ఒక కలలా అనిపిస్తుంది ఇదంతా అని చెప్తుండడంతో, మీరు నడవాలనే కాన్ఫిడెన్స్ మీలో ఉండబట్టే ఇదంతా జరిగింది. అయినా మీరు కాన్ఫిడెంట్గా ఉండబట్టే కదా అని అంటుండడంతో, లేదు ఆనంది, ఇదంతా నువ్వు ఎంత చెప్పినా కూడా నీ కారణంగానే, శ్రీను కారణంగా అని చెప్పి చెప్తూ ఉంటాడు. దాంతో ఆనంది, మన మధ్య thanks లేంటి ఆదిత్య గారు అని చెప్తుండడంతో ఇక ఆదిత్య, లేదానంది, ఇక మీదట నిన్ను ఒక్క క్షణం కూడా వదిలి నేను ఉండలేను, నువ్వు జీవితాంతం నాతో పాటే ఉంటానని మాటివ్వవా అని ఆనందినైతే ప్రేమగా అడుగుతూ ఉంటాడు.